లలితాదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. తిన్న వెంటనే నిద్ర కూరుకు రావడంలో ఆశ్చర్యం ఏముంది? ఇక్కడికి వచ్చి తను ఎన్ని రోజులైంది? తను ఇక్కడికి క్షేమంగా చేరినట్టు ఇంటికి ఉత్తరం రాయనే లేదు. అక్కడ ఏం కంగారు పడుతున్నారో ఏమో అనుకుంది. తల్లిదండ్రులు గుర్తుకు రాగానే మళ్ళీ తన కథంతా గుర్తుకొచ్చింది. ఎవరి జీవితాల్లో ఎన్ని విషాద రాగాలు మేళవించి ఉన్నాయో అని అప్పుడప్పుడు ప్రసరించి పాట పాడినట్టు బయటికి ఉబ్బికొస్తుంటాయో ఎవరూ చెప్పలేరు. అందరి జీవితాలు వడ్డించిన విస్తళ్ళు కావు. కొందరి జీవితాలు వడ్డించడానికే తప్ప ఆరగించడానికి నోచుకోవు. వారి జీవితాల కాలమంతా ఇతరులకు వండి వార్చడానికే అంకితమైపోతూ ఉంటుంది. తన జీవితం కూడా చివరికి అలా అయిపోదు కదా అనుకుంటూ బాధాతప్త హృదయంతో ఎప్పటికో గానీ మనసుకు ధైర్యం కలిగించుకోలేకపోయింది. తెల్లవారింది అంటే మళ్ళీ దినచర్య ఎవరికైనా ప్రారంభం కావాలి కనుక లాల్ వచ్చి తలుపులు తడుతూ ఉంటే మెలకు వచ్చిన హేమమాల లేచి తలుపు తీసింది. బయటంతా వర్షంలా కురుస్తోంది మంచు. అది చెట్లని గట్లని అన్నిటినీ ముంచివేసింది. గాలిదేవునికి తమకి ఆమడ దూరం అన్నట్టుగా బిగుసుకుని కదలక మెదలక చిత్తరువులాగా నిలబడి ఉన్నాయి. లాల్ లోపలికి వెళ్ళిపోయి వేడివేడిగా టీ అందించే వరకు ఉమానాథ్ లేవడు. అలవాటు ప్రకారం లాల్ వెళ్ళి లేపాడు టీ తీసుకొని. లాల్, వెళ్ళి ఒకసారి హేమమాలను రమ్మను, నాకు ఒంట్లో బాగాలేదు అన్నాడు ఉమానాథ్. గబగబా కిందకి దిగి వెళ్ళి హేమమాల దగ్గరికి వెళ్ళి చెప్పాడు లాల్. కంగారుగా పైకొచ్చింది హేమమాల. హేమ, ఆ బీరువాలో థర్మామీటర్ ఉంది అందుకో అన్నాడు మెల్లగా లేచి కూర్చుని. జ్వరం తగిలిందా అంది హేమమాల అతను చూపించిన వైపు నడుస్తూ. అంటూనే థర్మామీటర్ బాగా విదిల్చి అందించింది. దళసరి రగ్గు కప్పుకున్న చలికి గజగజ వణుకుతూ ఉన్నాడు ఉమానాథ్. టెంపరేచర్ చూసి హడిలిపోయింది. 104 డిగ్రీలుంది జ్వరం. జ్వరం బాగా ఉందండి, రాత్రి ఏదైనా టాబ్లెట్ వేసుకుంటే బాగుండేది అంది కిన్న వదనంతో. ఆ మాటలకేం జవాబు ఇవ్వలేదు ఉమానాథ్. టేబుల్ మీద ఉన్న టీ చూసి అయ్యో ఇది తాగలేదే అని అడిగింది. ఇష్టం లేకపోయినా తాగేసరికి కడుపులో వికారం పెట్టింది ఉమానాథ్కి. మెల్లగా మంచం దిగి ఆ పక్కనే ఉన్న వాష్ బేసిన్ దగ్గర వాంతి చేసుకున్నాడు. డాక్టర్కి ఎవరికి ఫోన్ చేయాలో చెప్పండి అని అడిగింది హేమమాల. ఆమె ముఖంలో కనిపించే భయ ఆందోళనలను స్పష్టంగా గ్రహించాడు ఉమానాథ్. ఆమె అందించిన వేడినీళ్లతో కడుక్కుని వస్తూ, ఇక్కడికి ఏ డాక్టర్ రావక్కర్లేదు, నేనే వెళ్తాను, కారులో ఒక గంట ఆగి అంటూ మళ్ళీ ఆమె మాట్లాడకుండా అటు తిరిగి పడుకున్నాడు. అది ఇంకా తనని వెళ్ళమన్నట్టుగా భావించుకుని ఇవతలకు వచ్చింది. తామిద్దరి మధ్య మాటలు పరిమితం.
తను స్వతంత్రించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడగల చొరవ, ధైర్యం తనకి లేవు. ఇప్పుడు తను గిరీష్ విషయం చెప్పడం బాగుండదేమో. తను చెప్పకపోతే మళ్ళీ అతనే చెప్పొచ్చు. అప్పుడు ఉమానాథ్ తనకెందుకు చెప్పలేదని తనని నిలవేయవచ్చు. రగ్గు కప్పుకొని ఏమిటి అంటూ అతను కళ్ళు తెరిచి అడిగితే ఒకసారి తెల్లబోయింది, తన రాక ఇతనికి ఎలా కనిపించిందా అని. నిన్న గిరీష్ గారు వచ్చారు. ఈరోజు గ్లాస్ ఫ్యాక్టరీ విషయంలో ఏవో లావాదేవీలు వచ్చాయని మీరు ఒకసారి స్వయంగా వస్తే గాని కుదరదని అన్నారు అంది. ఆ మాటకి పడుకున్నవాడలా లేచి కూర్చున్నాడు ఉమానాథ్. నిన్న ఎన్నింటికొచ్చాడు? మధ్యాహ్నం. నాకు ఫోన్ చేయలేకపోయావా? మీరెక్కడుంటారో నాకు తెలియదుగా. అతనికి తెలుసు. వచ్చినవాడు నాకు కనిపించి వెళ్లకుండా కనీసం ఫోన్ అయినా చేయకుండా ఇలా వెళ్ళాడు అంటూ అతని జ్వరంలాగే మండిపోయాడు గిరీష్ మీద. తన బాధ్యత తీరింది అన్నట్టు అది కాస్త అతని చెవిన వేసి మెల్లగా జారుకుంది కిందకి. అంత జ్వరంలోనూ హేమమాల చెప్పిన మాటల్నే నెమ్మరు వేసుకోసాగాడు ఉమానాథ్. వెడితే వెడతాడు, లేకపోతే లేదు, మధ్య తనకెందుకు అని స్థిమితంగా ఉండలేకపోయింది హేమమాల. ఎంత జ్వరంలో ఇతను ఎలా వెళ్తాడు? వెళ్ళకపోతే పరిస్థితులు ఏం విషమిస్తాయో అనుకుంటూ తల్లడిల్లింది హేమమాల సున్నిత హృదయం. ఎవరన్నా కాస్త పైకి వస్తే చూసి ఆనందించడం అనేది మానవ స్వభావాల్లో చాలా అరుదైన విషయం. ఏదో ఒక విధంగా వారిపై అభాండాలు వేసి మనస్సంతుష్టి పడుతూ ఉంటారు. గొప్పవాళ్ళంతా వట్టి కిరాతకులని, పేదవారంతా అమాయకులని వాపోవడం కేవలం తెలివి తక్కువతనమే. గొప్పవారిలో దొడ్డ మనసున్నవారున్నారు, పేదవారిలోనూ దుర్మార్గులున్నారు. కష్టపడందే ఏ కంపెనీ వృద్ధిలోకి రాదు, ఏ సంస్థ పైకి రాదు, ఏ వ్యక్తి పైకి రాడు. ఆ విషయము అసూయాగ్రస్తమైన హృదయానికి తట్టదు. గ్యాస్ ఫ్యాక్టరీ బాధ్యత అంతా గిరీష్ మీద ఉంచాక అతని నిజాయితీ పట్ల నమ్మకం పెంచుకున్న ఉమానాథ్ దాని యోగక్షేమాలు విచారించడం మాని ఏడాది కావస్తోంది. ఇన్నాళ్ల నుంచి ఎప్పుడు ఫోన్ చేసినా బాగానే నడుస్తోంది అంటూ కబుర్లు చెప్పిన గిరీష్ హఠాత్తుగా ఎందుకు ఇలాంటి వార్త మోసుకొచ్చాడో అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకున్నాడు ఉమానాథ్. దాంతో అతనికి తలనొప్పి మరింత ఎక్కువై మరో డిగ్రీ అదనంగా టెంపరేచర్ పెరిగిందే కానీ వేరే ఏ లబ్ధి కలగలేదు. నాకు ఆరోగ్యం సరిలేనప్పుడే అన్నీ వస్తుంటాయి అని గొణుక్కుంటూ అటు తిరిగి పడుకున్న ఉమానాథ్ని బాధగా చూసింది హేమమాల. ఇక ఉండబట్టలేక పోనీ నేను వెళ్ళిరానా అని అడిగింది రవ్వంతా భయపడుతూనే. ఆ మాటకు ఆశ్చర్యంగా చూశాడు ఉమానాథ్. నువ్వు వెళ్తావా అని అడిగాడు. మీరు వెళ్ళమంటే వెళ్తాను, నీకు దారి తెలియదుగా.
మీ కారు డ్రైవర్కు తెలుసుగా అంటూ అక్కడి నుంచి కదిలిపోయింది. ఆమె ఉద్దేశం అర్థం చేసుకున్నాడు ఉమానాథ్. కారులో ఆమెను పంపిస్తే వెళ్ళి చూసొస్తుంది. పంపడం తనకు ఎంతవరకు ధర్మం అని అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు. ఎవరో ఒకరు అర్జెంటుగా రావాల్సిందే, పరిస్థితులు విషమించవచ్చు అనుకుంటూ కణతలు రుద్దుకున్నాడు. అలా హీటెక్కిన బుర్రని నిద్రాదేవి ఓదార్చకపోతే పగిలిపోయి ఉండేది బహుశా. అతను మధ్యాహ్నం వరకు కప్పుకున్న దుప్పటి తొలగించలేదు. లాల్ పెట్టింది కాస్త ఎంగిలి పడ్డాను అని అనిపించి అతనిచ్చిన పుస్తకాలు తిరగేయసాగింది. ఆ అకౌంట్స్ అన్నీ ఆ పూటతో పూర్తి అయిపోయాయి. ఆ తర్వాత ఏం చేయాలి? మెల్లగా అడ్రస్ సంపాదించి గ్లాస్ ఫ్యాక్టరీకి వెళ్ళి వస్తే సరి. అతను అలా పడి ఉంటే ఎలా వెళ్తాడు అని అనుకుంది ఒక నిర్ణయానికి వస్తూ. లాల్, మీ అయ్యగారు ఆసుపత్రికి వెళ్తానన్నారు, చివరకు వెళ్ళనే లేదు అంది విచారంగా. ఆయన అంతేనమ్మా, ఆరోగ్యం విషయంలో తగని శ్రద్ధ ఉండదు అన్నాడు లాల్ కూడా విచారపడుతూ. డాడీ లేవలేదా టీచర్ అని అడిగారు పిల్లలు. లేవలేదు, వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళాలని గుర్తు చేసి రండి అన్నది హేమమాల. వద్దు టీచర్, మళ్ళీ కేకలేస్తారు అంటూ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఈ పిల్లలకి తండ్రి మీద అంతంత మాత్రపు మమకారంలాగే ఉంది అనుకుంటూ తనే బయలుదేరింది లేపడానికి. ఉమానాథ్ కంఠం వరకు దుప్పటి కప్పుకొని పడుకుని ఉన్నాడు. క్రాఫ్ అంతా చెరిగిపోయి ముఖాన పడి జుట్టు విశాలమైన అతని తెల్లని నుదుటి మీద నల్లని వెంట్రుకలు ఒక కొత్త అందాన్ని ఇస్తున్నాయి. ఉమానాథ్కి చెప్పవలసి వస్తే 30 ఏళ్ల కంటే ఎక్కువ ఉండవు. చంద్రబింబంలా అతి ప్రశాంతంగా కనిపిస్తుంది అతని ముఖం. ఉంటున్నది శీతల ప్రాంతం కనుక మనిషి అదో రకపు నిగారింపుతో కనిపిస్తూ ఉంటాడు. చూడగానే మనిషిని సూదంటూ రాయిలాగా ఆకర్షిస్తాడు. ఒక్క క్షణం అలాగే నిలబడి అతన్ని చూడసాగింది. గాఢ నిద్రలో ఉన్నట్టే కనిపించాడు. ఎలా ఇతన్ని లేపడం? దగ్గరికి వెళ్ళి దుప్పటి లాగే స్వతంత్రం తనకి లేదు. దాన్ని సొంతం చేసుకునే అదృష్టవంతురాలు వేరే ఎవరో ఉంటుంది. తను కేవలం పరిచారిక మాత్రమే. అతను వెనక పిల్లల విషయంలో చేసిన హెచ్చరిక చటుక్కున గుర్తొచ్చింది. ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి, మీరు ఉండండి అంటూ అతనంత ఖచ్చితంగా చెప్పాక ఏ ముఖం పెట్టుకొని చొరవ తీసుకుంటుంది? అక్కడే ఉన్న టేబుల్ కాస్త యువతలకి లాగుతూ శబ్దం చేసింది. చటుక్కున కళ్ళు తెరిచాడు ఉమానాథ్. ఎదురుగా హేమమాల. ఏంటి హేమ అని అడిగాడు దుప్పటి తొలగించి. మీరు ఉదయం ఆసుపత్రికి వెళ్తా అన్నారు, వెళ్ళలేదు, ఇప్పుడైనా వెళ్తారేమోనని అంటూ ఆగిపోయింది. ఉమానాథ్ వాచి చూసుకున్నాడు. హేమమాల గబగబా కిందకి దిగి వచ్చి కప్పు నిండా టీ తీసుకుని మళ్ళీ పైకి వచ్చింది. ఉమానాథ్ ఆమెని, ఆమె చేతిలో టీ కప్పుని చూసి ఏమనుకున్నాడో ఏమో లేచి కూర్చుని, ఎన్నిసార్లు ఇప్పటికి పైకి కిందకి దిగావో చెప్తావా అని అడిగాడు నవ్వుతూ. 6 సార్లు అని ఠపీమని జవాబిచ్చి నాలిక కరుచుకుంది. ఆ మాటకి బిగ్గరగా నవ్వాడు ఉమానాథ్. అతని నవ్వును విస్మయంగా చూసింది హేమమాల.
ఆమె వచ్చాక అతనంత పెద్దగా నవ్వడం అదే మొదలు. పైగా తను నిజం చెప్పినందుకు చాలా సిగ్గుపడింది, అతనేమనుకుంటాడా అని. గబగబా టీ అందుకొని టేబుల్ మీద పెట్టి థర్మామీటర్ పట్రా అన్నాడు. బీర్వాలోంచి థర్మామీటర్ తీసి అందించింది. టెంపరేచర్ చూసి ఆమెకు అందించి టీ కప్పు అందుకుంటుంటే లాల్ని డ్రైవర్తో కారు తీసుకురమ్మని చెప్పమననా అని అడిగింది. ఆమె ముఖంలోకే తదేకంగా చూస్తున్న ఉమానాథ్ చెప్పు అన్నాడు. ఆ మాటకు మల్లెపువ్వులాగా వికసించింది. ఆమె ముఖం చెంగున లేడిపిల్లలాగా కిందకి దిగి లాల్ని పిలిచి, లాల్, డ్రైవర్ని కారు తెమ్మని చెప్పు, అయ్యగారు ఆసుపత్రికి వెళ్తారట అంది. ఆ ముఖంలో వెల్లివిరుస్తున్న ఆనందరేఖలు చూసి లాల్ తనలో తనే నవ్వుకుని డ్రైవర్తో చెప్పడానికి వెళ్ళిపోయాడు. ఈ అకౌంట్స్ చెక్ చేయడం అయిపోయింది అంటూ పుస్తకాలు తెచ్చి అతని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి అక్కడే నిలబడింది. ఆమె ఎందుకు నిలబడిందో గ్రహించేసిన ఉమానాథ్ లేచి నిలబడ్డాడు. అక్కడే ఉన్న దువ్వెన్న అద్దం తెచ్చి అతని ఎదురుగా ఉంచి కిందకు వచ్చేసింది. గబగబా తలదువ్వుకుని డ్రెస్ మార్చుకుని అతడు కారులో వెళ్ళిపోయే వరకు తలుపు దగ్గర తచ్చాడుతూనే ఉంది హేమమాల. పిల్లలు, టీచర్ ఈరోజు పద్యాలు చెప్తా అన్నారుగా అంటూ చేతులు పట్టుకుని ఊపేసరికి ఈ లోకంలోకి వచ్చినట్టయింది. వాళ్ళు కోరిన విధంగా తెలుగు పద్యాలు చెప్పసాగింది. ఓ గంటలోనే తిరిగొచ్చాడు ఉమానాథ్. ఏవో మందు బిళ్ళలు తెచ్చి టేబుల్ మీద ఉంచి, హేమ ఇవి 3 గంటలకు ఒకసారి చొప్పున వేసుకోమన్నారు, లాల్ని రాత్రికి ఈ గది గుమ్మం దగ్గర పడుకోమను అన్నాడు. అలాగే అన్నట్టు యువతలకు వచ్చింది. వచ్చి చాలా రోజులైంది కనుక ఇంటికి ఉత్తరం రాయకపోతే బాగుండదు అని అనిపించి రాస్తూ కూర్చుంది. ఉమానాథ్ బుర్రలో రకరకాల ఆలోచనలు తిరిగిపోతున్నాయి. తనకి చూడబోతే అనారోగ్యం పట్టుకుంది. అక్కడ గాజు ఫ్యాక్టరీకి ఎప్పుడు వెళ్ళాలో ఏమో అనుకుంటూ అన్యమనస్కంగానే పడుకున్నాడు. ఓ రాత్రి వేళ మెలకు వచ్చిన హేమమాల పైకి వచ్చి చూస్తే టేబుల్ మీద టాబ్లెట్లు అలాగే ఉన్నాయి. లాల్ గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. ఉమానాథ్ కూడా మంచి నిద్రలోనే ఉన్నాడు. అది చూసేసరికి చాలా బాధ అనిపించింది. తనే టేబుల్ మీద 3 సార్లు తట్టి లేపింది ఉమానాథ్ని. Thanks Hema, నేను మందు మాట మర్చిపోయాను. ఏడి లాల్ గుర్రు పెడుతున్నాడా అంటూ నవ్వాడు మందేసుకుంటూ. టైం చూసి నేను మళ్ళీ వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయి నిద్రపోకుండా ఏదో పుస్తకం చదువుతూ కూర్చుని మళ్ళీ 3 గంటలు అవగానే మందు వేసింది. అలాగే లేపి, ఆ లాల్ని నమ్ముకుంటే నా పని అయ్యేదే, పాపం హేమమాల ఉంది కనుక సరిపోయింది అనుకున్నాడు 10 సార్లు ఆమెను మెచ్చుకుంటూ. తెల్లగా తెల్లవారి సావకాశంగా లేచాడు లాల్. అప్పుడు గుర్తొచ్చింది అతనికి, రాత్రి అయ్యగారు ట్యాబ్లెట్లు ఇవ్వమన్నారు, తనకి అంత నిద్ర పట్టేసింది ఏమిటబ్బా అనుకుంటూ.
బెరుగ్గా వంటగదిలోకి చొరబడి టీనీళ్లు పడేసి తను మామూలు పనుల్లో తాను నిమగ్నుడైపోయాడు. హేమమాల కిందకి దిగబోతూ ఉమానాథ్ లేస్తాడేమోనని ఎదురుచూసింది. అతనికి జ్వరం తగ్గి నీరసంతో నిద్రపోతున్నాడు. లేపడం దేనికి లెమ్మని ఊరుకుంది. హేమమాల తన పని తాను చూసుకుంటోంది. పిల్లలు స్కూలు పాఠాలు చదువుకుంటున్నారు. రాత్రి అయ్యగారేమన్నా కేకలేశారమ్మా అని అడిగాడు లాల్ మెల్లగా హేమమాల దగ్గరకొచ్చి. లేదులే, కానీ నిన్ను నమ్ముకుంటే మటుకు ఆయన జ్వరం అలాగే మరొక వారం రోజులు గ్యారంటీయే అంటూ చిన్నగా నవ్వింది. మళ్ళీ అతనికి కోపమొస్తుందేమో అన్నట్టుగా. ఏమిటోనమ్మా, ప్రయాణాలు చేసి వచ్చానా, మరి బడలి కనిపించి నిద్ర వచ్చేసింది అంటూ సంజాషి ఇచ్చి తప్పుకున్నాడు. ఉమానాథ్ నిద్రలేచాక తను ఎలాగైనా గ్లాస్ ఫ్యాక్టరీకి వెళ్ళి రావాలి, అతన్ని ఎలా ఒప్పిస్తే బాగుంటుంది అనుకుంటూ ఆలోచనలతోనే గడిపింది. హఠాత్తుగా ఆమెకు తన తండ్రి గుర్తొచ్చాడు. అతనికి ఎందుకో ధనవంతులంటే బొట్టిగా గిట్టదు. వాళ్ళు పేరు చెప్తేనే అతనికి నషాళం అంటిపోతూ ఉంటుంది. డబ్బున్న గర్వం, అహంకారం, అధికార వ్యామోహం గలవాళ్ళని అవకాశం ఉంటే ఏమన్నా చేసేవాణ్ణి అంటూ అప్పుడప్పుడు తుఫానులాగే విరుచుకు పడిపోయేవాడు తన దగ్గర. ఎంతో ఆవేశంగా, మరింత ఉద్రేకంగా ఒకనాటి జమీందారుల దుశ్చర్యలన్నీ కళ్ళకు కట్టినట్లు వర్ణించి చెప్పేవాడు. అవన్నీ వింటూ ఉంటే తనకే ఒళ్ళు బగ్గుమని అనిపించేది. ఆ విధంగా అతను తనకు ధనవంతులంటే ఉన్న అసహ్యాన్ని తన దగ్గర ఉపన్యాసాల రూపంలోనే గాక వివిధ పత్రికల్లో వ్యాసాలుగా, కథలుగా కూడా రాసి పంపించేవాడు. ఆవేశపూరితంగా అతను రాసేదంతా ఏది ఏమైనా అవతల మనిషిని అంత ఉత్కంఠంగానూ చదివించగల శక్తి ఉంది గనక, భాషా శైలి కూడా చాలా గొప్పవాడిగా ఉండేవి గనక పంపిన ప్రతి చోట ప్రచురింపబడుతూనే ఉండేవి. అవి తను కూడా చదివేది. ఈ విధంగా కాఫీ, అన్నం వగైరాల్లా తనకు పెట్టి పెంచుకొచ్చాడు. ధనవంతుల మీద గల ఏహ్యాన్ని, తన అసహ్యాన్ని కూడా అంత చక్కగాను నర నరంలోనూ రంగరించి పోశాడు. దానాదీన తనకి ధనవంతులంటే ఏవగింపు పట్టుకుంది. ఇప్పుడే ఉమానాథ్ ఏ పాటి ధనవంతుడో తను ఇంతవరకు అంచనా కట్టలేకపోయింది. ఒక విధంగా చెప్పాలంటే తిండికి బట్టకి లోట్లేని కుటుంబం తనది. పేదరికంలో మగ్గిపోయిందేమీ కాదు. అయినా తన తండ్రి పుణ్యమా అని తనకు కూడా ఆయనలో ద్వేషభావం అలవడింది. ధనవంతులంతా పేదవారి రక్త మాంసాలను పీల్చుకు తింటారని, వాళ్ళ చెమటను రూపాయలుగా మార్చుకుని వాళ్ళ కన్నీళ్లతో జలకాలు ఆడుతారు. వారు ఆకలికి అలమటించిపోతూ ఉంటే తాము పంచభక్ష పరమాన్నాలను ఆరగిస్తారని, ఇలాగే ఏవేవో ఆలోచనలు తనకే ఉన్నాయి. ఎటొచ్చి తన తండ్రిలాగా మహా ఉద్రేకంగా ఉపన్యాసాలు ఇచ్చే వాగ్ధోరణి మటుకు తనకి లేదు.
ఆయనలా కథలు కావ్యాలుగా రాసే తెలివి కూడా లేదు. రాయాలంటే హృదయం స్పందించాలి. ఆ స్పందన కరడుగట్టిన తన హృదయంలో ఎక్కడుంటుంది? కానీ సుమధుర గానానికి రాళ్లే కరిగిపోతాయి అన్నట్టుగా ఇక్కడ వాతావరణానికి తన హృదయంలో ఏ మూల నుంచో రవంత సంచలనం కలుగుతోంది. ఇతన్ని చూస్తుంటే తనకు అన్ని విధాలా సాయపడాలి అని అనిపిస్తోంది. తన అంచనా ప్రకారం కనీసం ఓ 25 లక్షలైనా ఉంటాయి అని అనుకుంటూ ఏవేవో ఆలోచిస్తున్న ఆమెని ఉమానాథ్ పిలుపు టక్కున మేల్కొల్పింది. రెండేసి మెట్లు ఒక్కొక్కటి చొప్పున చిటికలో ఎక్కి అతని గది దగ్గరకు వచ్చింది. గుమ్మం ముందు నీరసంగా తలుపు పట్టుకొని నిలబడి ఉన్నాడు అతను. ఏం కావాలండి? లాల్ని పిలవనా అని అడిగింది ఆత్రంగా. పిలువు, ఇక్కడికే టూత్పేస్ట్ అవి తీసుకురమ్మను అన్నాడు వెనక్కి వెడుతూ. ఆ మాట వింటూనే తూనీగలాగా బయలుదేరింది. లాల్ కూరలు తరుగుతూ కనిపించడంతో తనే అవి తీసుకుపోయి అతనికి ఇస్తూ ఉంటే ఉమానాథ్ ఆమె మొహంలోకి తదేకంగా చూడసాగాడు. పైట కొంగితో తిప్పి దోపుకుని చకచకా అన్నీ చేసేస్తూ ఉంటే అతనిలో ఏ జ్ఞాపకాల పుటలు తెరుచుకున్నాయో కళ్ళు మూసుకున్నాడు గుర్తు చేసుకుంటూ. తను ఎంతసేపు అయి అన్నీ అమర్చినా ఇతను ఇంకా లేవడేమిటా అని ఆశ్చర్యంగా ఉమానాథ్ కేసి చూసిన ఆమెకు కళ్ళు మూసుకుని పడుకుని ఏదో ధ్యాన సమాధిలో ఉన్నట్టు కనిపించేసరికి ఇతను ఇంత త్వరగా మారిపోతున్నాడేమిటా అని అనుకుంది. వేడి చల్లారిపోతుంది, త్వరగా మొహం కడుక్కోండి అంది హెచ్చరికగా. ఆ మాటకు కళ్ళు తెరిచి ఏదో కర్తవ్యం గుర్తుకొచ్చిన వాడిలాగా లేచి మొహం కడుక్కున్నాడు. టెంపరేచర్ చూసి కిందకు వెళ్ళి బ్రెడ్ టీ తనే తెచ్చి అందించింది హేమమాల. అతను అవి తీసుకొని స్థిమితంగా కూర్చున్నాక థియేటర్ వర్క్ పూర్తయింది. గ్యాస్ ఫ్యాక్టరీ విషయం ఆలోచిస్తే మీకు ఓపిక లేకపోతే పోని, నేనైనా వెళ్ళొస్తాను అంది తల వంచుకొని హేమమాల. వెళ్ళాలనే ఉంది, కానీ వీసమెత్తు ఓపిక కూడా కనిపించడం లేదే అన్నాడు నవ్వుతూ. నేను వెళ్ళిరానా? నువ్వు వెళ్ళి వస్తే వచ్చే నష్టమేం లేదు నాకు, కానీ నీకెందుకంత శ్రద్ధో చెప్తావా అని అడిగాడు. హేమమాల ఠక్కున దానికి జవాబు చెప్పేసింది. మీకు ఒంట్లో బాలేదు కనుక, మీరు నా యజమాని కనుక, అవతల పరిస్థితి బాగా లేదు కనుక ఏదో రవ్వంత మీకు సహాయపడాలని అంటూ. దానికేం జవాబు ఇవ్వలేదు. కానీ ఇంతలో టెలిఫోన్ గణగణ మోగడంతో రిసీవర్ అతనికి అందించి తను యువతలకి వచ్చేసింది. లాల్కేవో కొన్ని సూచనలు ఇచ్చి యువతలకు వచ్చిన హేమమాలకి గుమ్మంలో ఆగిన ఇంపాలా కనిపించింది. మరి కాస్త యువతలకు వచ్చింది కుతూహలంగా. కట్టుకున్న నీలం రంగు చీర బార్డర్ తప్ప మిగిలిన భాగమంతా ఎర్ర రంగు పూలు స్వెట్టర్తో నిండిపోగా వెడల్పుగా చుట్టిన పెద్ద ముడి, చెంపలకు అద్దిన రోజ్ కలర్ పెన్సిల్తో దిద్దిన కనుబొమ్మలు, చివరి వరకు పాకిన కాటుక రేఖలు, పెదవులకు రంగు, అందం కంటే ఆకర్షణగా కనిపించాలన్న తాపత్రయంతో చేసుకున్న మేకప్ ఆమెకి అందమిచ్చిందా లేదా అన్నది వదిలేస్తే మంచి డాబుగా కనిపిస్తూ జంకు గొంకు లేకుండా తిన్నగా పైకి వెళ్ళిపోయింది ఓ 35 ఏళ్ల ఆమె. చేతిలో సూట్ కేసు ఉంది. ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని అట్టే నిలబడిపోయింది హేమమాల. పైనుంచి ఉదయ్ కంఠం హలో రజనీ అంటూ స్పష్టంగా వినిపించింది. దాంతో ఈవిడగారు ఆయనకు ఏమవుతుందా అన్న సందిగ్ధంలో పడిపోయింది హేమ. ఏం నాథ్, చాలా వీక్గా కనిపిస్తున్నావు అని అడుగుతోంది ఆమె. ఏం లేదు, కాస్త జ్వరం తగిలింది అంతే. చాలా కాలానికి దయచేశావు. ఉమానాథ్ నవ్వు చక్కగా వినిపించింది. పిల్లలు స్కూల్కి వెళ్ళబోతూ పైకి వచ్చిన రజనీని చూసి మొహం వాడుచుకోవడం స్పష్టంగా గమనించింది హేమమాల. దాన్ని బట్టి పిల్లలకు ఆమె బాగా తెలుసు, ఆమె అంటే ఏమాత్రం ఇష్టం లేదని అర్థమైపోయింది. పాప ఆవిడెవరు అని అడిగింది హేమమాల కుతూహలంగా. ఆవిడ క్యాట్, ర్యాట్, డాంకీ, మంకీ అంటూ మొహం మాడ్చుకునే వెళ్ళిపోయారు స్కూలుకి. ఆ సమాధానంతో తెల్లబోయింది హేమమాల. వచ్చే ఎపిసోడ్లో ఇంతకీ ఆమె ఎవరు, ఆమెను పిల్లలు ఎందుకు అలా పిలిచారు, ఇవన్నీ తెలియాలి అంటే వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ నవల ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you very much my dear friends.